చాలా బాగా నమ్ముతా వినాయకుడిని.
ఉమ్.
చిన్నప్పటి నుంచి పిచ్చిగా వినాయకుడు అంటే.
ఉమ్.
నేను ఊహ తెలియనప్పటి నుంచి నేను ఇంట్లో చిన్న వినాయకుడు పండుగ వచ్చిందంటే చిన్న వినాయకుడు కొనుక్కొని అంత అప్పటి నుంచి అట్లా పి పిచ్చి ఉండే వినాయకుడు అంటే.
ఇప్పుడు అమ్మా నాన్న వాళ్ళు ఏమైనా అనేదా చిన్నప్పుడు తీసుకుపోయి వినాయకుడిని ఇంట్లో తీసుకుపోతే?
సెవెంటీన్లో ఫస్ట్ టైం పెట్టినప్పుడు నాకు కొన్ని అనుకునే జరిగినాయి.
ఉమ్.
ఇక అప్పటి నుంచి నేను ఇప్పటిదాకా ఆపలేదు. ఇక ఆపకూడదు, పెట్టుకుంటూనే వెళ్తా.
ఉమ్. ఉమ్.
నేను ఉన్న రోజులు పెడతా కంపల్సరీ.
ఉమ్.
అది పరాయి కు- కులం కాదు, మతమే చేంజ్ అది.
ఉమ్.
ఇప్పటికి నా కులం మస్తుల నుంచి కూడా నాకు ఒక ఫోన్ రాలేదు.
ఉమ్.
నా ఏం వీడు అంటే నా ఫ్యామిలీయే నాకు అంత ఫ్రీగా నన్ను మమ్మీ కూడా వినాయక చవితి వచ్చిందంటే మనం కంకణం కూడా నేను నైన్ డేస్ కట్టుకుంటా.
ఉమ్.
ఆ, అట్లా నేను అట్లా పాటిస్తాయి ఇక.
ఉమ్.
కంపల్సరీ కంకణం కంపల్సరీ నైన్ డేస్ నిష్టగా ఉంటాం.
ఉమ్. ఉమ్.
అందరం మంచిగా కలిసి ఉండాలి.
ఉమ్.
ఇది మన ఇండియా. ఇది ఎటువంటి అంటే ఎట్లా అంటే క్యాస్ట్ ఫీలింగ్ ఉండొద్దు ఎవరికి.
ఉమ్.
కలిసి ఉంటే మంచిగా అందరూ అన్నదమ్ములు ఎక్కువ ఉంటాం.